ప్రకృతి ఒక్కతి ఉంటే దానికి అంత గొప్ప వైభవం ఉండదు. ఆ వైభవానికి మూల కారణమైనటువంటి పురుషుడు ఉండాలి. ప్రకృతి లేకపోతే పురుషుడికి ఆ వ్యక్తతే లేదు, తాను వ్యక్తం కావడానికి అవకాశమే లేదు. భగవంతుడు ప్రకృతి రూపంలో వ్యక్తం అవుతాడు కనుక ప్రకృతి రూపంలో వ్యక్తమయ్యేటటువంటి ఆ భగవంతుణ్ణి, ప్రకృతిని పరమాత్ముణ్ణి ఇద్దరినీ ఒక్కచోట కలిపేటటువంటి ఒక అద్భుతమైన వైదిక కార్యక్రమం ఏదైతే ఉందో సంప్రదాయంలో మనకి చెప్పబడినటువంటిది. పైగా ఆగమశాస్త్రాలు వీటన్నింటినీ చక్కగా ఏ విధంగా చేసినట్టయితే అవి పరిపూర్ణమైనటువంటి ఫలితాన్ని మనకు అందివ్వడానికి వీలవుతుందో వాటి గురించి చాలా వివరంగా చెప్పడం జరిగింది. ఆ వివరంగా ఆగమశాస్త్రాలు కళ్యాణ క్రతువు, దాన్ని మామూలుగా అనమండి, క్రతువు అనే చెప్తాం. అంటే అది ఒక రకమైన యజ్ఞం. ఆ కళ్యాణ క్రతువు ఎలా జరపాలో చాలా పద్ధతిగా చెప్పారు. ఆ చెప్పిన దాని ప్రకారంగా ఇవాళ ఇక్కడ మనం కళ్యాణాన్ని నిర్వర్తించుకుంటూ ఉన్నాం. ప్రతిరోజు కూడా దేవతామూర్తుల కళ్యాణాలు ఇక్కడ నిర్వర్తించుకోవడం అన్నది అనూచానంగా సంప్రదాయంగా వస్తూనే ఉంది. సుమారుగా పదమూడు సంవత్సరాలుగా జరుగుతూ ఉన్నటువంటి విశిష్టమైన కార్యక్రమం. ఎప్పుడు ఎక్కడ ఎవరు ఇంత విస్తారంగా ఇంత వివరంగా చేసింది లేదు. ఆ చేస్తూ దానికి ప్రారంభంగా ఏం చేస్తున్నామంటే deepotsavam చేస్తున్నాం. దీపం జ్యోతి పరం బ్రహ్మ దీపం సర్వతమోపహం దీపేన సాధ్యతే సర్వం సంధ్యాదీపం నమోస్తుతే అని సంధ్యా సమయంలో దీపాన్ని పెట్టి సమస్తమైనటువంటి చీకట్లని పోగొట్టమంటున్నాం. అంటే దీపం వెలిగిస్తే పోయే చీకటే కాదు, అనారోగ్యం, దుఃఖం, బాధ, విచారం, ఇటువంటి మనకి అక్కర్లేని వస్తువులు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ మనం చీకట్లుగా భావించుకుంటే అవన్నీ పోగొట్టేటటువంటిది ఈ దీపం అనేటటువంటిది వెలిగిస్తే. అటువంటిది ఒక్క దీపమే ముల్లోకాల చీకట్లను పోగొడుతుంది. మనం చెప్పుకుంటూ ఉంటాం కదండి రోజు, సాధ్యం త్రివర్త్య సంయుక్తం వహ్నినాయోజితం మయా గృహాణ మంగళం దీపం త్రైలోక్యతిమిరాపహ అని మూడు లోకాల చీకట్లను పోగొట్టేటటువంటి దీపాన్ని పెడుతున్నామంటామే. ఒక్క దీపం పెడితే ముల్లోకాల చీకట్లు పోతే మరి కోటి దీపాలు వెలిగిస్తే ఎన్ని లోకాల చీకట్లు పోతాయండి? భౌతికమైన లోపాలే కాదు, మనలో ఉన్నటువంటి లోకాలలో ఉన్న చీకట్లు కూడా పోగొట్టేటటువంటి అద్భుతమైన కార్యక్రమం ఉంది. ఈ కార్యక్రమాన్ని ఈ విధంగా చక్కగా ఎంతసేపు, ఇంకో ఐదు నిమిషాలు.
ఒక్క దీపం వెలిగిస్తేనే ముల్లోకాల చీకట్లు పోతాయి అనుకున్నప్పుడు కోటి దీపాలు వెలిగిస్తే ఎన్ని లోకాల చీకట్లు పోతాయండి? ఈ లోకాలన్నీ పైన ఉన్నాయి, ఎక్కడో ఉన్నాయని కాదు, మనలోనే ఉన్నాయి కదా అన్ని లోకాలు. ఇక్కడ ఉండేటటువంటి లోకాల్లో ఉన్న చీకట్లన్నీ పోగొడతాయి. ముఖ్యంగా ఆ నువ్వుల నూనెతో దీపం వెలిగించంగానే దాని నుండి వచ్చేటటువంటి పొగ వాతావరణంలో చక్కగా వ్యాప్తి చెంది శ్వాసకోశ సంబంధమైనటువంటి వ్యాధులని, రక్తనాళాలలో అడ్డుకునేటటువంటి కొవ్వుని కరిగించి ఆరోగ్యాన్ని కలిగిస్తుంది. అందువల్ల చలికాలంలో ఇక ఇది ఎక్కువగా ఉంటుంది గనక ఇటు చలి రాగానే దీపాలు వెలిగించే కార్యక్రమం చేస్తారు. ఎవరికి వారు ఇళ్లల్లో దీపం వెలిగించుకుంటే వాళ్ళకి ఆ పరిసరాలకి మేలు కలుగుతుంది. మరి ఇక్కడ ఇన్ని వేల దీపాలు, లక్షలు, వేలు కాదు లక్షల దీపాలు వెలిగిస్తున్నాం. నిజానికి కోటి, ఒక్క కోటి కాదు, ఎన్ని రోజులు చేస్తే అన్ని కోట్లు వెలిగిస్తున్నాం. అన్ని కోట్ల దీపాలు వెలిగిస్తే వాతావరణం ఎంత బాగుపడుతుంది, ఎంతమందికి ఎటువంటి ఆరోగ్యం వస్తుంది. అటువంటి deepotsavam ఇక్కడ నిర్వర్తించుకుంటూ ఉన్నాం. దీపానికి ఇంత ప్రాధాన్యం ఆరోగ్యపరంగా మాత్రమే ఉందా? కాదండి.